Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇంకా శ్రావణ మాసం వచ్చింది, ఇంకా వరలక్ష్మి వ్రతం పూజ ఉంది కదా, అందుకే ఇల్లంతా డస్టింగ్ అయితే చేస్తున్నాను. మొదలు పెట్టాను. ఇంకా ఇది హాల్లో అనమాట, మొత్తం చేసేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఇక పూజలు రెగ్యులర్గా చేస్తూ ఉంటాం కదా, మిడిల్లో నాకు ఎప్పుడు కుదరదు. ఇంక ఈరోజు పెట్టేసుకొని మొత్తం అయితే డస్టింగ్ అయితే చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఏంటో ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాదు, కానీ ఇది జస్ట్ నేను మొన్న జూన్లోనే మొత్తం చేసిన, ఇది ఇంకా జూలైయే కదా, జూన్ 10th అట్లా చేసిన నేను మొత్తం డస్టింగ్, అయినా కూడా ఫుల్ వచ్చేసింది మొత్తం డస్ట్ ఫుల్. కొన్ని కొన్ని ఐటమ్స్ తీయలేదు, అవి తర్వాత <clears throat> తీసి మళ్ళీ మొత్తం క్లాత్తో క్లీన్ చేయాలి. యాక్చువల్లీ మొన్న నేను ఇల్లు దులిపే కర్ర కొన్నాను కదా, అది ఎందుకో మొత్తం వంగిపోయి దాన్ని సర్దడమే సరిపోతుంది. అందుకే ఇంక ఇది చీపురుతో ఇది కొంచెం ఇల్లు దులపడానికే వాడుతూ ఉంటాను ఎక్కువగా, ఊడవడానికి కాకుండా. ఈ ఫ్యాన్లకు అది మంచిగా ఉంటుందని నేను కొన్నాను బేగం బజార్లో, మీకు చూపించాను కదా, తర్వాత కూడా నేను చూపిస్తాను. అది పైన ఉంది, అస్సలు సరిగ్గా వర్క్ అవ్వట్లేదు, అందుకే చీపురుతో దులపాల్సి వస్తుంది. వేరేదన్నా తీసుకోవాలి మళ్ళీ. ఇలా సోఫా మీద మొత్తం పడుతుందని చెప్పేసి ఎలాగో సోఫాలు కూడా వేస్తాను. మళ్ళీ డస్టింగ్, వర్షాలు పడుతున్నాయి కదా, ఇక్కడ చూడండి పిల్లలు వెళ్ళిపోయారు, బీభత్సమైన వర్షం ఘోరంగా పడుతుంది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోగానే 8, ఇప్పుడు ఎంత అవుతుంది, 8:30కి స్టార్ట్ చేసే యాక్చువల్లీ నేను మొత్తం కూడా. మధ్యలో ఒక కాల్ వచ్చింది. మనం పనులు చేస్తున్నప్పుడు ఈ కాల్స్ వస్తూ ఉంటాయి, పనులన్నీ ఆగిపోతూ ఉంటాయి. ఇంకా సోఫాలు, ఇగో ఈ కర్టెన్స్ అన్నీ కూడా వేస్తాను. కాకపోతే ఈ వర్షాలు 1 వీక్ నుంచి వర్షాలు అసలు ఎట్లా పడుతున్నాయి అంటే ఘోరంగా పడుతున్నాయి. ఇంక ఇవన్నీ మంచి ఎండలో వేస్తేనే నాకు మంచిగా అనిపిస్తుంది. ఇట్లా వర్షాలు పడ్డప్పుడు వేస్తే సరిగా ఎండ కారితేనే మంచిగా అనిపిస్తుంది. అందుకే ఎండ వచ్చినప్పుడు ఇంకా అవి వేసేస్తాను. మొత్తం దులిపేయాలి ఫ్రెండ్స్. నా రిత్విక్ చూడండి, ఇగో అన్నీ ఇలా పెట్టేస్తాడు. ఇవి ఎట్లా ఉన్నాయి అట్లా పెడితే నేను లేకపోతే వచ్చాక వాడు మాత్రం యుద్ధమే చేస్తాడు. ఇక నా టాయ్స్ అన్నీ తీసేసావు అది ఇది అని చెప్పేసి. ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ చూడండి ఎన్ని కలెక్ట్ చేసుకుంటాడో, ఫ్రెండ్స్కి ఇస్తాడు, వీడికి వాళ్ళ ఫ్రెండ్స్ ఇస్తారనమాట. చాలా ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అయితే ఉంటాయి. ఇంకా వస్తుంది కదా ఆగస్టు 3కి, ఎన్ని కొనిపిస్తాడో ఇంకా నాతో. ఇదంతా ఫ్యాన్కు పట్టిన డస్ట్ చూడండి ఎంత వచ్చిందో, జస్ట్ ఫ్యాన్కే, ఫ్యాన్ వల్ల నీకు వస్తుంది. చూడండి నా రిత్విక్ ఫోటో మొత్తం ఈ ఫ్యాన్ డస్ట్ కప్పేసింది. అన్నీ క్లీన్ చేయాలి. ఇంకా ఇవన్నీ క్లాత్తో క్లీన్ చేసి యాజ్ టీజ్గా ఎక్కడ ఉన్నాయో అక్కడ మళ్ళీ సెట్ చేసుకోవాలి.
ఇక్కడ పార్టీషన్ చూడండి, ఇక్కడ కూడా ఎప్పుడు పడుతూనే ఉంటుంది. ఇంకా అన్నీ తీసేసాను చూసారు కదా. ఇవన్నీ వాష్ చేస్తాయి, ఇవన్నీ వాటర్లో. ఈరోజు వర్షం పడుతుంది కదా, ఇంక ఇదంతా డస్టింగ్ చేసేసి ఈవినింగ్ అప్పుడు ఇవన్నీ మొత్తం వాటర్ క్లీనింగ్ చేసేసి మంచిగా ఆరబెట్టి తూడ్చి మళ్ళీ ఇందులో పెట్టేస్తాను. ఇంకా ఇప్పుడే రెండు పెట్టుకున్నాం అనుకో, ఇటు ఈ పని అవ్వదు, అటు ఆ పని అవ్వదు. మొత్తం డస్టింగ్ అయిపోయిన తర్వాత ఈ క్లీనింగ్ సెక్షను, ఇవి తడి బట్టతో క్లీన్ చేయడం, వాష్ చేయడం అనేది పెట్టుకోవాలి. ఇంకా రెండు ఒకేసారి చేసేస్తే అసలు ఎటూ పని జరగదు. ఇవి మా పెద్ద బాబు టాయ్స్. చెన్నైలో ఉన్నాం మేము వాడు పుట్టినప్పుడు 2013లో. చూడండి, ఇవి వాడి టాయ్స్ అన్నమాట అప్పటివి. ఇప్పటికీ ఇలా దాచిపెడుతూ ఉంటాను. ఇది చూడండి, ఇది ఎంత నల్లగా అయిపోయిందో. జస్ట్ దీన్ని వాష్ చేయాలి. ఇవన్నీ చెన్నైవి అనమాట టాయ్స్ 2013వి. ఇప్పుడు అన్నీ క్లీన్ చేస్తున్నాను కదా, అన్నీ బయట పడేసి. అంటే ఇలాంటివన్నీ నేను దాస్తూ ఉంటాను. ఈ పార్టిషన్ ఓన్లీ తడి బట్ట పెట్టేస్తున్నా, అంతా దులిపేసి మొత్తం తడి క్లాత్తో తుడిచడం దులిపేసాను. డస్ట్ పడుతుంది కదా అదంతా మొత్తం కూడా ఇలా ఆల్రెడీ ఒకసారి తుడిచేసాను, పై పైన చూపిస్తున్నాను. ఇదంతా ఇట్లా మళ్ళీ డస్ట్ దులిపాక పడుతుంది కదా, ఇదంతా క్లాత్ మొత్తం ఇలా దులిపేసిన. ఇంకా అన్నీ ఇక్కడ నీట్గా మళ్ళీ సెట్ చేసుకోవాలి. కొంత వర్క్కి గ్యాప్ ఇచ్చి టిఫిన్ చేసి వేడి వేడిగా బెల్లం చాయ్ తాగుతున్నాను. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఓన్లీ హాల్ వరకు కంప్లీట్ అయింది. ఇంకా ఇప్పుడైతే బెడ్రూమ్ అవంతా చేయాలి. ఇక్కడ ఈ చిన్న చిన్న టాయ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ క్లీన్ చేయడం మాత్రం చాలా టైం అయితే తీసుకుంటుంది. ఇది చూడండి, ఈ చిన్న చిన్నవి ఇవన్నీ మళ్ళీ డస్ట్ పడకుండా క్లాత్ కప్పేసాను. ఇంకా ఇవన్నీ కూడా మొత్తం మా చిన్న రిత్విక్ అయితే ఇగో ఇలా పెట్టేస్తూ ఉంటాడు. ఇవి ఏవి టచ్ చేయకూడదని నాకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడు వెళ్ళేటప్పుడు. ఇవి అస్సలు మళ్ళీ ఊరుకోడు. ఇంకా మొత్తం నీట్గా సెట్ చేసి మొత్తం డస్టింగ్ చేసి పెట్టేశాను ఇలా. ఇక్కడ కూడా మొత్తం అన్నీ చూసారు కదా, మొత్తం తడి క్లాత్ మొత్తం తుడిచి నీట్గా పెట్టేశాను. ఇంకా బెడ్రూమ్లో స్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడే. ఇంక ఇవన్నీ తీసి ఇప్పుడు హాల్లో పెట్టేయాలి.
ఇవన్నీ హాల్లో పెట్టేసి మళ్ళీ ఇవి కూడా అన్నీ క్లీన్ చేసేయాలి. డ్రెస్సింగ్ టేబుల్ లోపల అయితే అంత చిందర వందరంగా వేసాను. అన్నీ సెట్ చేయాలి ఇప్పుడు ఇవన్నీ కూడా. బెడ్రూమ్ దులిపే ముందు ఇవి నీట్గా పెట్టేసి ఇంకా డోర్ క్లోజ్ చేసి ఇందులో డస్ట్ ఏం పోదు. మంచిగా ఇట్లా అన్నీ సెట్ చేయాలి. మళ్ళీ చూపిస్తా ఇప్పుడు ఎంత చిందరవందరంగా ఉందో అంత సెట్ చేశాక మళ్ళీ చూపిస్తా. ఇక్కడ వాచెస్ అన్నీ ఇటు సైడ్ పెడతాను. ఇది మా అన్నయ్య బ్యాంకాక్ వెళ్ళినప్పుడు తెచ్చాడు, కానీ ఒక్కసారి కూడా పెట్టలేదు. కొంచెం పెద్దగా ఉందనిపించింది. ఇదేమో నేను లండన్లో ఉన్నప్పుడు కొనుక్కున్నాను లండన్ వాచ్. ఈ మధ్య ఇది కూడా పెట్టట్లేదు అస్సలు. పిల్లలవి నావి కొన్ని, మా హస్బెండ్ వేరే దగ్గర పెడతాను. ఇవన్నీ నెయిల్ పాలిష్, కానీ గత కొన్ని ఇయర్స్ ఇవి, ఇప్పటివి కావు. ఇవి గడ్డగట్టుకున్నాయనుకో, ఇందులో హెయిర్ ఫాల్ అదే నెయిల్స్ రిమూవర్ ఉంటుంది కదా, అది వేసి మళ్ళీ గడ్డగట్టి నార్మల్గా అవుతాయి. ఇది వేసి ఇందులో మిక్స్ చేసామంటే అలా వేస్తూ ఉంటాను. ఇవి గత కొన్ని ఇయర్స్ నేనేం రెగ్యులర్గా వాడను అనుకోండి. పాస్పోర్ట్ మొన్ననే తీసాను, త్వరలోనే ఫ్లై అవ్వబోతున్నాను, అందుకని ఇది లోపల పెట్టడం మర్చిపోయాను. ఇక్కడ ఇదంతా ఈ సెక్షన్ ఇదంతా క్లీన్ చేశాను, కొంచెం సెట్ చేయాలి. ఈ ఫొటోస్ అన్నీ కూడా మా రిత్విక్ 6 మంత్స్ ఉన్నప్పుడు అప్పుడు మేము పాస్పోర్ట్ కోసం దిగిన ఫొటోస్ అన్నీ. అసలు ఎలా ఉన్నాయి చూడండి, అప్పుడు భలే ఉన్నాయి అనిపించింది. విహారిత తల్లి చూడు ఎలా ఉంది, ఎంత క్యూట్ ఉన్నాడో. ఇవన్నీ సర్దుతుంటే అన్నీ దాచిపెట్టుకున్నాను అన్నమాట. ఇవి చిన్నప్పుడు వాళ్ళకి కోల్డ్ వస్తే వేస్తాం కదా నోస్ డ్రాప్స్, ఇవి ఇలాగే దాచుంచాను, అవి చిన్నప్పటివి. ఇవేమో వీళ్ళు మొదటి స్కూల్కి వెళ్ళినప్పుడు ఐడి కార్డ్స్. ఈరోజు అంతా సర్దుతున్నాను కదా, అన్నీ బయటపడ్డాయి. ఇక్కడ బ్యాంగిల్స్ ఇవి నావి. నాకు కొంచెం మెయింటెనెన్స్ కొంచెం తక్కువేలేండి కొంచెం. ఇవన్నీ ఎప్పుడెప్పుడో గాజులు, కొన్ని పాత గాజులన్నీ ఇక్కడ పెట్టేసా, కొన్ని బీరువాలో కూడా ఉన్నాయి. జస్ట్ ఇవన్నీ అంటే ఎప్పటికప్పుడు తీసుకునేవన్నమాట. ఇవి చాలా ఇయర్స్వి, ఇప్పటికి కాదు, దాదాపు ఒక 10 ఇయర్స్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి ఇందులో.
ఈ సెక్షన్ అయితే కంప్లీట్ అయింది. మొత్తం ఎక్కడెక్కడ సెట్ చేసి పెట్టాను. ఇంక ఇదంతా డస్టింగ్ చేసి మళ్ళీ ఇంకా డబల్ పని ఉంటుంది. ఇంకా ఇలా డోర్ క్లోజ్ చేసేసి ఇలా ఇలా డ్రెస్సింగ్ బ్యాక్ సైడ్ డస్ట్ పడకుండా బాగుంటుంది ఇది. ఇది వచ్చేసి బెడ్రూమ్లో చూసారు కదా ఎంత బాగా రాలుతుందో డస్ట్. ఈ ఫ్యాన్లకి ఎందుకో ఎంత ఎక్కువ ఉంటుంది అసలు. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ పైన చూడండి ఎంత ఉందో. ఇక్కడ ఎందుకు ఇంత ఫామ్ అవుతుందంటే మొత్తం ఫ్యాన్ తిరుగుతుంది కదా, ఆ డస్ట్ అంతా ఇంకా వీటిపైన పడుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ వీటిపైన బీరువా పైన చీపురు పెట్టకూడదు కదా, అందుకే దీంతో విండోస్ కానీ డ్రెస్సింగ్ టేబుల్ కానీ దీంతో దులుపుతూ ఉంటాను. ఇది చూడండి ఎంత వస్తుందో అసలు. ఎంత క్లీన్డ్గా పెడతానంటే ఎప్పటికప్పుడు చేసినా కూడా ఇలా పడుతూనే ఉంటుంది. ఆహా, ఎంత రాలుతుందో చూడండి. ఇదంతా ఫ్యాన్ ఎఫెక్ట్, ఇదంతా కూడా ఫ్యాను. ఇది ఇలా విండోస్ తీస్తే కానీ డస్ట్ అంతా బయటికి వెళ్ళదు. ఇలా విండోస్ తీసేస్తాను, లేదంటే డస్ట్ అంతా ఇంట్లోనే ఉండిపోతుంది మళ్ళీ. ఇంకా ఇది వర్షం ఇక్కడ దాకా వస్తుంది కదా, చూడండి ఎంత బాగుందో క్లైమేట్ బాగుంది. కాకపోతే ఇదే పనిగా రోజు వర్షం పడితే చిరాకు వచ్చేస్తుంది. ఇంక ఇంతవరకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఇంకా చాలా పనులు ఉన్నాయి, కిచెన్లో కూడా ఉన్నాయి. ఎందుకంటే పొద్దు పొద్దున్నే నేను పిల్లల్ని పంపించేసి వంట చేసేసాను. ఇంకా కిచెన్లో అన్నీ తోమేయాలి, వెజిల్స్ తోమేయాలి, కిచెన్ గట్టంతా క్లీన్ చేయాలి. ఇదంతా ఊడ్చేసి ఇంకా పనులు చేసేస్తాను. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్లో యూజ్ఫుల్ వీడియోస్ అయితే ఉంటాయి, తప్పకుండా వీడియోస్ని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా వర్క్ అయితే కంప్లీట్ అయింది, ఇంకా కొంత చాలా ఉంది, అదంతా చేసుకుంటాను ఇంకా.